పల్నాడు జిల్లా నరసరావుపేట ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఓ కేసు విషయమై పోలీస్ స్టేషన్ కు వెళ్ళగా అక్కడ ఇమ్రాన్ అనే పోలీస్ కానిస్టేబుల్ తనకు మాయమాటలు చెప్పి తన భర్తను తన నుండి దూరం చేసి గత పదిహేను సంవత్సరాల నుండి తనను శారీరకంగా, మానసికంగా, డబ్బు పరంగా వాడుకుంటూ మోసం చేస్తున్నాడని, తనకు న్యాయం చేయమని అడిగితే నీకు దిక్కున్న చోట చెప్పుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నన్నేం చేయలేవని బెదిరిస్తున్నాడని, తన దగ్గర మేమిద్దరం కలిసిన శారీరకమైన వీడియోలు ఉన్నాయని, తన గురించి ఎవరికైనా చెప్తే ఆ వీడియోలు బయట పెడతానని హెచ్చరించాడని చెప్పింది. పల్నాడు జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేసింది పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు చెందిన పఠాన్ రహమతుల్లా అనే వివాహిత.
నా పేరు పఠాన్ రహమత్, చిలకలూరుపేట పదో వార్డు నివసిస్తా ఉంటాను. పది పదిహేను సంవత్సరాల కిందట భార్యాభర్తల గొడవలు వచ్చి స్టేషన్కు పోతే అక్కడ పరిచయం అయ్యాడు. ఇతను మోసపూరిత మాటల వల్ల మోసపోయి మమ్మల్ని లొంగ తీసుకొని శారీరకంగా, మానసికంగా వాడుకొని, ఆర్థికంగా కుంగదీసి అన్ని అన్ని వైపులా నాశనం చేసి ఇట్లా దిక్కున్న చోటు చెప్పుకోపో అన్నాడు.
ఎవరమ్మా అతను?
ఇమ్రాన్ అని సీఏ దగ్గర పనిచేస్తా ఉంటాడు. పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని.
ఎవరైనా హోంగార్డా, కానిస్టేబుల్?
హోంగార్డు. వాళ్ళ ధైర్యం అండ చూసుకొని నీ దిక్కున్న చోటు పెట్టుకోపో, ఎస్పీ దగ్గర పెట్టుకుంటావా, కలెక్టర్ దగ్గర పెట్టుకుంటావా పెట్టుకోపో అంటే ఇక్కడికి వచ్చాను సార్. టౌన్ లో న్యాయం జరగదని నేను ఇక్కడికి వచ్చాను సార్. సారే న్యాయం చేయాలి.